Welcome to PM9 News. రాజు అనుకుంటే దెబ్బలకు కొదవన అనేటువంటి ఒక సామెత గుర్తొస్తుంది. తర్వాత ప్రభుత్వాలు అనుకుంటే ఏమైనా చేయగలవు. కానీ ఒక విషయం మనం ముందు చెప్పుకోవాలి. అదేంటంటే, ఎప్పుడైనా కానీ ప్రజల ఆమోదం కానిటువంటిది, ప్రజలకు ఆమోదయోగ్యం కానటువంటి దాన్ని, ఒక ఆఫీస్ కావచ్చు, రోడ్డు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, వాటిని తరలిస్తే, ప్రధానంగా ఆఫీసులని, ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్లని, ఇటువంటి వాటిని ప్రజలకు వ్యతిరేకంగా తరలిస్తే వారిని ఖచ్చితంగా ఎలక్షన్లో పడగొట్టినటువంటి దాఖలాలు. ఉదాహరణకి గతంలో భూమా శోభా నాగిరెడ్డి గారు అప్పట్లో కొత్త బస్ స్టాండ్, అంటే ఆళ్లగడ్డలో ఉండే ఊర్లో ఉండేటువంటి బస్ స్టాండ్ ఊరు బయట తీసుకుపోవడం వల్ల తగిన గుణపాఠం చెప్పినారు. తర్వాత విషయానికి వస్తే, డోన్లో మనం ఫస్ట్ నుండి చెప్తా ఉన్నాం, గత 5 నెలల నుండి టెలికాస్ట్ విరివిగా చేస్తూనే ఉన్నాం. డోన్లో ఆఫీసుల సముదాయం వల్ల ఒకే ప్రాంతంలో ఉంటుంది. ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కావచ్చు, లేకుంటే సబ్ డివిజనల్ పోలీసు ఆఫీస్ కావచ్చు, ఫైర్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, తర్వాత కోర్టు కావచ్చు, రిజిస్ట్రేషన్ ఆఫీస్, ట్రెజర్, అంటే టోటల్ ఆఫీసులలో ఒకటే ప్రాంతంలో ఉన్నటువంటి ఇది ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇది ప్రధానమైనటువంటిది. డోన్లో మాత్రమే ఈ రకమైనటువంటి ఫెసిలిటీ ఉందనేది తెలిసినటువంటి సంగతే మనకి. అయితే కొంతమంది స్వార్థంతో ఒక కమర్షియల్ బిల్డింగు ఊరు బయట కట్టించి నేను దాన విక్రయం చేస్తాను అని, ఆ దాన విక్రయం చేసినటువంటిది కూడా సర్వే నెంబర్ వచ్చేసి 327లో కొంత నేను దాన విక్రయం చేస్తున్నానని చెప్పేసి చెప్పి, అది వంకపురం ల్యాండ్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ అక్కడికి మార్చితే కింద నేను దాన విక్రయం చేస్తాను అంటే, గవర్నమెంట్కి దాన విక్రయం చేసిన తర్వాత ఏ ఆఫీస్ అయినా కట్టుకోవచ్చు, కానీ సబ్ రిజిస్టర్ ఆఫీసే కట్టాలని ఏం లేదు కదా. తర్వాత దానికి ఏది కూడా అప్రూవల్ కానీ, తర్వాత పంచాయతీ అప్రూవల్ కానీ ఏది కూడా లేదనేటువంటిది మనకు తేటతెల్ల అవుతుంది. ఏది కూడా లేకపోవడమే కాకుండా ఈ సర్వే నంబర్లో అసలు బిల్డింగుకు కూడా అప్రూవల్ అనే లేదు, పంచాయతీ అప్రూవల్ లేదు, ఏంది లేదు అసలుకి. ఏంది లేకున్నా కూడా దాని పక్కన ఇంకోటి కమర్షియల్ కాంప్లెక్స్ ఉంటుంది, దానికి అసలు కూడా అప్రూవల్ లేదు, ఏం లేదు. మళ్ళీ మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నట్లు? తర్వాత ఇన్ని లేవని తెలిసి కూడా డోన్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి అయినటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఈ విషయాలు తెలవా? లేదు అతన్ని కూడా తప్పు పట్టించినారా? లేదు కోర్టులనే తప్పు పట్టించినప్పుడు ప్రజాప్రతినిధులను పెద్దగా తప్పు పట్టడంలో అతిశయోక్తి లేదు. అంతేకాకుండా తర్వాత ముఖ్యంగా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి ముఖ్య అనుచరులే వాళ్ళు. ఆ యొక్క బిల్డింగ్ ఏదైతే కోర్టులో ఉంది అది ఇది అని చెప్పేసి తప్పుదో కోర్టులను కూడా తప్పుదో పట్టించి ప్రజలకు వ్యతిరేకంగా ఆ రిజిస్టర్ ఆఫీస్ని తరలిస్తున్నారో, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఒకవేళ ఇది ప్రజల ఆమోద యోగ్యం కాదు, రేపు భవిష్యత్తులో ముందు ముందు నాకు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ప్రజలు అంటే దాదాపు ప్రజా సంఘాలు అంటే వైఎస్ఆర్సీపీ కావచ్చు, లేకుంటే సిపిఐ, సిపిఎం, సిఐటియు, ఏఐటియుసి, తర్వాత సిపిఎం న్యూ డెమోక్రసీ, తర్వాత వివిధ ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు అనేక రకాలుగా డోన్లు అంత ఆందోళన చేస్తే కూడా చేసినప్పుడు ఎమ్మడే రాజు అనుకుంటే నేను అందుకే కదా ఒకటి రాజు అనుకుంటే దెబ్బలకు కొదవనని మళ్ళీ అదే డోన్ ఎమ్మెల్యే గారు అనుకొని ఉంటే ఎమ్మడే ఆఫీసుల్లో ఎక్కడ లొసుకుందో దానికి ఇది లొసుకుంది, ఇది అప్రూవల్ లేదు అని చెప్పేసి ఎమ్మడే నిలబెట్టి ఇచ్చేటువంటి వాడు కదా. అంటే దీని అర్థమైంది, దీని వెనక అధికార పార్టీకి సంబంధించిన యంత్రాంగం పూర్తి స్థాయిలో వాళ్లకు సహకరిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఏమన్నంటే కోర్టు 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 ఇది పర్మిషన్లలో లేవు అని చెప్పేసి మున్సిపల్ అధికారులను కానీ కుడాబాలను కానీ ఎమ్మడే ఒత్తిడి తెచ్చి దానిలో ఈ పర్మిషన్ లేవని చెప్పేసి ఒక పిటిషన్ వేయించి దాన్ని నిలబెట్టే వాళ్ళు కదా. కాబట్టి ఎందుకు నిలబెట్టలేదంటే దీని వెనక ప్రజాప్రతినిధులు అంటే తెలుగుదేశం అంటే ఒక సూర్యప్రకాష్ రెడ్డి గారనే కాదు, తర్వాత ఇక్కడ ధర్మాన సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళకల్లా బాధ్యతనే కదా. దాని వెనక బీసీ జనార్దన్ రెడ్డి కూడా ప్రధానంగా పనిచేసినాడని ఇది ఇక్కడ యొక్క నానుడి వినపడతా ఉంది. అంటే అందరూ కలిసి కూడా దీన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పటికీ పోతే పోయిందిలే అనేటువంటి విధానంగా తీసుకొని పోయినారు. తర్వాత పోని అక్కడ ఈ యొక్క గత bugganarajendranathreddy ఆర్థిక శాఖ మంత్రిగా ఎవరైతే మాజీ మంత్రి పనిచేశారో ఈ యొక్క షాదిఖానా పక్కనే అంటే ఆ ఆఫీసుల సముదాయంలోనే ఒక కొత్త బిల్డింగ్ను నిర్మించడం జరిగింది. ఒకవేళ ఆర్డీఓ ఆఫీస్ని ఎక్కడ ఇప్పుడు ఏదైతే టౌన్కి 2-3 కిలోమీటర్ల దూరంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ అని నిర్మించినారో దానికి ఆర్డీఓ ఆఫీస్ని తరలించి ఇదే రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇక్కడ పెట్టవచ్చు కదా. తర్వాత ఎన్నో కోట్ల రూపాయలతో లావాదేవీలతో ముడిపడినటువంటిది ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్. మనం మొన్న కూడా చెప్పినాం, ఒక పూర్వకాలము బ్రిటిష్ వాళ్ళ కాలం నుండి కూడా రిజిస్ట్రేషన్లు చేసుకునికే వస్తే ఆ పక్కనే ట్రెజర్లో డబ్బులు పెట్టుకొని భద్రత ఉండదు కాబట్టి, ఇప్పుడంటే డెవలప్ అయింది సిటీ టౌను కాబట్టి జనసంచారం ఉంది, అప్పట్లో ఉండకపోవచ్చు కదా. ఆ ట్రెజర్లో పెట్టుకొని ఆ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత లావాదేవీలు చూసుకునేటువంటి వాళ్ళు. అంటే పూర్వకాలము వీళ్ళు ఇవన్నీ ఆలోచన చేసి ఒకే ప్రాంతంలో సముదాయాన్ని ఏర్పాటు చేసినటువంటి దాఖలాలు. అంటే ఒక వ్యక్తి స్వార్థం కోసం అంటే ఈ ఏదైతే 2 కిలోమీటర్ల దూరంలో కట్టినటువంటి రిజిస్ట్రేషన్ ఆఫీస్ పక్కన కమర్షియల్ బిల్డింగ్, దానికి పర్మిషన్ లేదు, కూడా పర్మిషన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మళ్ళీ ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? తర్వాత ఇంతకుముందు గతంలో వైసీపీ ప్రభుత్వంలో కట్టినటువంటి బిల్డింగులు ఎందుకు వాడుకోవటం లేదు? తర్వాత మనం ఒకటే పదే పదే చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్క బిల్డింగ్లో కుంభకోణం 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 అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఏ కుంభకోణాన్ని bugganarajendranathreddy చేసినటువంటి ఏ కుంభకోణాన్ని బయటపెట్టగలిగినారు అంటే ప్రజలు, మనం ఒక సినిమా ఉంది శ్రీకాంత్ హీరో అనుకుంటా, ఆపరేషన్ దుర్యోధనలో హైదరాబాద్కి ఓడరేవు చేస్తామంటే కూడా ప్రజలు నమ్మే పరిస్థితి. అంటే మేము దాంట్లో కుంభకోణం జరిగింది, కుంభకోణం జరిగింది, మళ్ళీ ఇంతవరకు మేము కూడా కుంభకోణం జరిగిందని టెలికాస్ట్ చేసినాం. అంటే మీరు చెప్పిన మాట మేము కూడా టెలికాస్ట్ చేసినాం, ఆల్ ఛానల్స్ టెలికాస్ట్ చేసినాయి. మళ్ళీ మీరు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, మీరు ఎక్కడ ఏ కుంభకోణం బయట పెట్టగలిగారు? ఈరోజు కొత్తకోట కాడ ఉన్నటువంటి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్, తర్వాత డోన్లో ఉన్నటువంటి అనేక బిల్డింగ్లు, హుస్సేనాపురం దగ్గర ఉన్నటువంటి అనేక బిల్డింగ్లు ఎందుకు వాడికలేక తేలేకున్నారు? తర్వాత ఇదే కోట్ల మార్కెట్ ఎదుర్కొన్నటువంటి బిల్డింగ్ ఒకటి ఉంది. లేదంటే ఈ యొక్క ఏది ఇది ఏవైతే కొత్త బిల్డింగ్లు కట్టినారో బైపాస్లో టిడ్కో ఇల్లు, వాటిని మనుగడలేక తీసుకురాలేదు. కానీ ఎలక్షన్ల కంటే ముందు మేము ఆ స్కాములు జరిగినాయి, ఈ స్కాములు జరిగినాయి ఉన్నారు కదా, ఆ కూడా అప్రూవల్ లేదు, తర్వాత ఆ బిల్డింగ్ లేదు, వంకలు కట్టినారు. మళ్ళా దాన్ని మీరు ఎందుకు ఈరోజు మీరు అధికారం చేతిలో ఉంది కదా, ఎందుకు పడగొట్టించలేకున్నారు? అంటే ఏంది దీని అర్థం? అంటే మాకు ఒక న్యాయం, ఇతరులకు ఒక న్యాయం అనే. కాబట్టి ప్రజలు కూడా ఎప్పుడు కూడా అన్ని గమనిస్తూనే ఉంటారు. కాబట్టి ప్రజల యొక్క వ్యతిరేకమైనటువంటి ఈ విధానాన్ని డోన్ ప్రాంత ప్రజలు, డోన్ సబ్ రిజిస్ట్రేషన్ లిమిట్స్ ఏదైతే ఉందో మొత్తం కూడా వ్యతిరేకిస్తున్నటువంటి ఈ తరంలో రాత్రి రాత్రి, సరే నిజమైన పర్మిషన్ ఉన్నప్పుడు పట్టపగులు తరలించవచ్చు కదా ఆఫీస్ని, మళ్ళీ రాత్రి రాత్రి కంప్యూటర్లు ఎత్తుకొని పోవడం, ఇంకోటి ఎత్తుకొని పోవడం అంటే దీని వెనక ప్రధానంగా అధికార పార్టీ పని చేస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ప్రజలు ఇలాంటి సంఘటనలు ఎదుర్కోవడానికి ప్రజలు చైతన్యవంతం కావాలి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఏ ప్రభుత్వం అయితే, ఈ ప్రభుత్వం కాదు ఆ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయితే ప్రజలకు వ్యతిరేకంగా పాలకులు నడుచుకుంటారో వారికి ఖచ్చితంగా 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు వస్తుంది కదా, ఆ ఓటప్పుడు బుద్ధి చెప్పాలని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. తర్వాత ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి మేము బహిరంగంగా చెప్తున్నాం, దానికి విత్ సర్వే నంబర్లతో సహా మొత్తం మున్సిపల్ ఆఫీస్ వాళ్ళకి తెలుసు, కూడా వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. మీరు ఆ రికార్డులు తీయండి ఫస్ట్. ఆ వంకలు కట్టినది ఏంది? అసలు ఆ బిల్డింగ్కి అక్కడ పర్మిషన్ లేదు, కోర్టుని తప్పుదో పట్టించి కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, ఏంది ఇది? కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రజలు జాగ్రత్తగా అప్రమత్తమై ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు గమనిస్తూ ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, తర్వాత రేపు ఎవరు మనకు ఉపయోగపడగలుగుతారు. ఈ ఆఫీసు పోతే భద్రతకు సంబంధించిన విషయం, రేపు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోగలుగుతాం అనేటువంటిది. తర్వాత అక్కడ కమర్షియల్ బిల్డింగ్ కట్టించి కనీసం డాక్యుమెంట్ రైటర్లకి మా బిల్డింగ్లోనే ఉండాలి అని హుకుం జారీ ముందరనే జారీ చేసినటువంటి ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. కాబట్టి ఇలాంటి వాటిని ఖచ్చితంగా ప్రజలు ఎదుర్కోవాలి. మళ్ళా నెక్స్ట్ ఎపిసోడ్లో తర్వాత డోన్లో జరుగుతున్నటువంటి టీడీపీ అక్రమాల గురించి బహిరంగం చేయబోతా ఉన్నాం. చూస్తూనే ఉండండి PM9 news. మీ ఈశ్వరెడ్డి.